ఏ ప్రిమిసెస్ ఫాలో అవుతుందో, ఎవరు ఇన్స్పెక్టర్ చేస్తున్నారు?
ఏం మొత్తం డబ్బులు వస్తాయి. ఆడ బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఈడ కాంగ్రెస్.
పెట్టు వీడియో పెట్టు.
రమ్మని
అడ్డలు
200 మీటర్లు అవసరం
ఎట్లా పోతు వీడియో
ఆడ కూర్చొని ఇస్తారు కదా ఏమి రేట్ అన్నా నువ్వు ఆ రఘుపతి అన్నా నువ్వు ఆడ కూర్చొని ఇప్పిస్తున్నావా?
నా మీరు చేస్తానే రా పద్ధతి. మేము గంట సేపు నిలబడి చూస్తూ ఉన్నాం మేము అక్కడ.
ఆడ ఆడ చూడు, ఆ శేఖర్ రెడ్డి అన్న ఆడ కూర్చొని ఆడ పైసలు ఇస్తుండు.
నాటకాలు చేస్తున్నారు ఒక్కొక్కరు.
టీఆర్ఎస్ వాళ్ళు ఆయన ఆ కేసీఆర్ ఆడ ఆ పువ్వులు ఆయన ఆడ కూర్చొని ఆడ డబ్బులు ఇచ్చుకుంటా ఏందన్నా
ఓట్లు అడుకోండి కానీ పైసలు పంచేది ఏందన్నా? అడుకోరు, ఓట్లు అడుకోరు, పైసలు పంచకూరి. మేము గంట సేపు నుంచి చూసి చూసి ఇసుకొచ్చింది మాకు.
ఎవరు చెప్పినా ఎవడు చూడు మీరేం అటు అధికారంలో మీరేనా గుద్ద తగ్గించుకుంటారా?
గ్రాడ్యుయేషన్ ఓటింగ్ అంటేనే దానికి వాల్యూ.
సిగ్గుండాలి, పైసలు ఇచ్చేటోడికి సిగ్గుండాలి ఫస్ట్.
తీసుకుంటానికి
తీసుకుంటాడు, వానికి ఏం తెలుసు?
ఇద్దరు వాడి ఊరేగి సావాలి అక్కడ పడి ఏందన్నా అడవిలా.
వ్యవస్థను నాశనం చేస్తున్నారు కదా.
ఎవరి అభిప్రాయం వాడు వెలిపించుకునే అవకాశం లేకుండా చేస్తుంది యంత్రాంగం.
నీకు పైసలు ఉంటే గుద్దలు పెట్టుకోవాలి, పైసలు ఉంటే పంచడం కాదు.
ఏం పద్ధతి ఇది?
ఒక్కొక్కడు ఆడు ఎవడైనా సరే, బీజేపీ వాడు కానీ టీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ.
మీరు కోఆపరేట్ చేయకూడదు భయ్యా, మీరు కోఆపరేట్ చేయకండి, మంచిగా పోతుంది, మంచిగా సాఫీగా జరిగితే మంచిది, వాళ్ళకు కూడా రిస్క్ ఉండదు. ఓకే బాబు వెళ్ళండి, చెప్తున్నాం కదా బాబు. యూట్యూబ్లో పోతే వైన్ షాప్ కాడ పోతారని ఎన్నికల కాడ వైన్ షాప్ కాడ ఎగబడి సీసాలు
ఏంటి అన్న ఇది?
వీడియో పెట్టాను ఎవరన్నా.
అమ్ముతున్నట్టు నీకన్నా మరి ఎన్నికలు పెట్టేదిగా.
చాలా వేరే తిరుగుతుంది. నీకు తెలుసు.
ఎక్కడున్నావు? నేను నాంపల్లిలో ఉన్నా. ఒక వీడియో వస్తుంది, కంప్లైంట్ CEO election commission ఆర్ఓకి రేజ్ చేయి. ఆర్డీఓ ఆధ్వర్యంలో పోలీసు యంత్రాంగం మధ్యలో ఎంఆర్ఓ కూడా డబ్బులు పంచుతుంటే ప్రోత్సహించడానికి పంపు అధికార పార్టీలు ప్లస్ మిగతా పార్టీలు కట్టి ధర్మ సమాజ అభ్యర్థిగా నేను ఖండిస్తున్నా. అక్కడ ఉన్న వ్యవహారాన్ని ఎవడొస్తాడో చూస్తా, ఎంతమంది వస్తాడో కంప్లైంట్ చేసి ఆ వీడియో హనుమంతు పంపం, అది క్లోజ్ చేసి వీడియో ఏమన్నా అంటున్నారు ఆయన. దౌర్జన్యం ఇప్పుడే అశోక్ ఖాన్ కొట్టిర్రు.
ఇప్పుడు అల్లంగా బయట వచ్చిన వాళ్ళని లోపలికి పంపించడానికి ఉన్నారు.
కాదు సార్, నేను ఏమంటా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, స్టాప్ తీసుకోండి, మీకు సరిపోకపోతే వాళ్ళు దౌర్జన్యం చేస్తారంటే స్టాప్ తీసుకోండి.
మీరు ఏమంటారు? మీరు రానా ఎక్కడికి? ఇప్పుడు దౌర్జన్యం ఏముండదు.
ఆ షటర్లో డబ్బులు పంచుతారు, ఒక్కడు ధర
మేము వాడు ఉందండి, రూట్ మొబైల్ ఉన్నది కదా, రూట్ మొబైల్ మేము వస్తాము, మీరు రావాలని అంటారు.
పిలిపియండి, పిలిపియండి, ప్లీజ్ పిలిపియండి, ప్లీజ్ కోఆపరేట్ సార్.
సమస్య ఇడుకుంది కాబట్టి ఇడికి వచ్చినాము, ఇది క్లియర్ చేసినాక మళ్ళీ పోతాము, అందుకే వస్తున్నాము.
ఈ లోపు నష్టం జరుగుతుంది సార్. దొంగలు డబ్బులు పంచి వ్యవస్థ నడిపిస్తున్నారు. వాడు ఎవడైతే తప్పు కదా,
మీరు తప్పే. మీరు ఏమంటున్నాము, మీరు ఈడెందుకున్నారు అంటే ఇలా క్యూర్ మెయింటైన్ కావట్లేదు, ఇష్యూ అవుతుందని మేము ఇడికి వచ్చినాము.
ప్లీజ్ కోఆపరేట్ ప్లీజ్. నేను అట్లా అడుగుతలేను, అలా జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని పోయి రండి అంటారు.
సార్ కూడా వచ్చిండు కాబట్టి సార్కి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వచ్చినాం అంతే.
సరే సార్, డ్యూటీ సార్, మీ ప్లీజ్ సార్ కాపాడండి.
మేము పెట్రోలింగ్ చేస్తాము,
గొడవలు అవుతాయి, మాకు శక్తి బాగా ఉంది, ఎవరు తట్టుకోలేదు చెప్తున్నా నేను.
మేము వస్తున్నాం.
నాటకాలు లేక ఆడ ఒకరిని కొట్టారు. ఇప్పుడు ఏం వ్యవస్థ నడిపిస్తారు?
పోయిద్దామా సోదరన్న? పోయిద్దామా?
ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేద్దాం అనుకుంటారా? వీడియో దేవా ఎలక్షన్ కమిషన్ పెడతా, ఇంత నిర్లక్ష్యం చేస్తారా? నేనైతే కంప్లైంట్ ఏం చేస్తాను సార్, ప్లీజ్ కోఆపరేట్ సార్. మీ ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్తా నేను. ఇప్పుడు నేను నిరాహార దీక్ష కూర్చుంటా. ఏం నాన్ సెన్స్? ఎన్నికల ప్రక్రియ సరిగా రాకపోతే మూసేయాలి.
హెచ్చరిక చేస్తా.
ఎవరు అడగట్లేదు అనుకుంటా. సో ఈ పడతలేరే డబ్బులు పంచుకున్నా చేస్తున్నారు, దందా చేస్తున్నారు.
ఇట్రా. శివరాజ్, శివరాజ్,
ఎంతవరకు అయితే పైకి చేద్దాము.
శివరాజ్.
ప్రశాంత్ జాగ్రత్తగా ఉండే 10 మంది పిలుచుకోవడానికి పెద్ద పెద్ద రోగాల బండలు తీసుకొని రెడీగా ఉండండి. ఆడ సిగ్గు శరం ఉండాలి. ఆఫీసర్స్ ఈడ వస్తారు, ఆడనే దందా నడుస్తుంది. సార్ మీరేం సార్?
ఎంఆర్ఓ.
చూడొచ్చుగా సార్, చూడొచ్చుగా సార్. అవునండి, సార్ వస్తాడు, సార్తో పాటు సైన్యం వస్తుంది, ఆడ దందా నడుస్తుంది. ఇది ప్రజాస్వామ్యమా? ఓట్లా? వాళ్ళు గొర్రెలా? వాళ్ళు గొర్రెలా సార్? గ్రాడ్యుయేట్ ఓటర్స్ కూడా సక్రమంగా ఓటు వేసుకోవద్దా? ఏం వ్యవస్థ నాశనం అవుతుంది?
ఎస్ఐ గారు
ఆల్ మూడు పార్టీలు దందా చేతుల కనబడుతున్నాయి, డబ్బులు ఆడ ఒక్కరు నిలబడరు. ఎందుకు పెట్టుకోవాలి మరి ఎన్నికలు? మీ పవర్స్ ఉపయోగించి ఏం చేస్తారో చేయండి సార్. నేను చెప్పిపోతా అనుకుంటారు.
లేదా మేము కంట్రోల్ చేపిస్తాం. ఎస్ఐ గారిని పంపించి
షట్టర్ల దందా నడుస్తుంది సార్, సారా అమ్మినట్టుంది. అంత ఘోరంగా ఉండదు కదా. నువ్వు చేతనైతే ఇంటికాడ పోయి కాలు మొక్కి దండం పోయి నాకి పాదాలని ఓట్లు వేయించుకోవడం ఇంట్లో జస్ట్ ఆ ప్రిమిసెస్ అవతల జరుగుతుంది. అది
మేమైతే అందరి మీద కంప్లైంట్ చేయాల్సి వస్తుంది సార్. అది కంటిన్యూ అయితే మాత్రం ఎంఆర్ఓ మీద, RDO మీద, election commission కి అందరికీ కంప్లైంట్ చేయాల్సి వస్తుంది.
కంప్లైంట్ రేజ్ చేయండి with including MRO observation, RDO also. This is very bad, this is nonsense program.
police department మీరు అందరు ఈయనే ఉన్నారు, గేట్ బయట డబ్బులు పంచుతున్నారు అంటే మీరు అందరు సహకరిస్తున్నట్టే కదా sir దానికి.
Graduate ఆలోచించండి బయట. పార్టీలకు ఓట్లు కావాలనుకున్నప్పుడు కాలు మొక్కి దండం పెట్టి ఇంకేదైనా చేసి అడుక్కోవాలి. డబ్బులు ఇస్తారా ఎవరన్నా నిర్లక్ష్యంగా?
క్యూ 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 చేయండి, క్యూ చేయమా? ఏ బాబు, క్యూ చెప్పండి.
లైన్లో నిలబడండి.
మీరు కూడా లైన్లో నిలబడండి.